Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్త లక్ష్మీ గీతారెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా. ఈ జత కంబైన్డ్ జతగా బైరెడ్డి అంకాలరెడ్డి గారు, జే కొటాలపల్లి గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత కంబైన్డ్ జతగా ఈరోజు జరిగేటువంటి నందిపల్లి గ్రామం, బద్వేల్ మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా గ్రామానికి రావడం జరిగింది. ఓల్డ్ కేటగిరీ విభాగానికి కంబైన్డ్ జతగా పాల్గొంటున్నాయి ఈరోజు జరిగేటువంటి ఓల్డ్ కేటగిరీ విభాగంలో. ఓ అమ్మా, నేనే అన్నా తెలియదు. బైరెడ్డి అంకాలరెడ్డి గారిదండి. జేకోటాలపల్లి గ్రామం, పెద్దముడియం మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ జతగా పాల్గొంటున్న ఈరోజు జరిగేటువంటి నందిపల్లి గ్రామంలో ఓల్డ్ కేటగిరీ విభాగం. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసి వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్.